C M R ఇప్పుడు మన శ్రీకాకుళం జీటీ రోడ్లో మరింత పెద్దగా, మరింత విశాలంగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల గారిచే డిసెంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
మీరు రండి, నేను వస్తున్నా. C M R Shopping Mall, G T Road, Srikakulam. See you there.
C M R Shopping Mall, G T Road, Suryamahal Junction, Srikakulam.
District Police Sports Meet twenty twenty four ఈరోజు క్లోజింగ్ సెరమనీకి నేను మన ఇక్కడ జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అలాగే ఎస్పీ శ్రీ మహేశ్వర్ రెడ్డి అటెండ్ అవ్వడం జరిగింది. గత ఒక మూడు రోజుల్లో ఇక్కడ ఆ, చాలా ప్రతిష్టాత్మకంగా, చాలా ఒక పండగ వాతావరణంలో ఆ, పోలీస్ సబ్ డివిజన్స్ అలాగే ఆర్మ్ రిజర్వ్ ఫోర్స్ అలాగే హోమ్ గార్డ్స్ పోటీపడి ఆ, ఈ ఫైనల్గా ఒక మంచి హెల్దీ ఎన్వైరన్మెంట్లో కాంపిటీషన్స్ ఇప్పుడు ఆ, చేయడం జరిగింది. మిగతా అందరికీ కూడా ప్రైజెస్ ఇచ్చారు. Team both team sports as well as individual sports game games కూడా ఇక్కడ ఆడడం జరిగింది. చాలా మంచిగా చేశారు. నేను from my heart I congratulate the entire police department, particularly the S P and his team, to conduct this the sports meet in a very good and fruitful manner. Thank you.
C M R ఇప్పుడు మన శ్రీకాకుళం జీటీ రోడ్లో మరింత పెద్దగా, మరింత విశాలంగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల గారిచే డిసెంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
మీరు రండి, నేను వస్తున్నా. C M R Shopping Mall, G T Road, Srikakulam. See you there.
C M R Shopping Mall, G T Road, Suryamahal Junction, Srikakulam.